మనకు బాడీలో ఒక ఇంపార్టెంట్ సబ్స్టెన్స్ కొలెస్ట్రాల్. సో అందరికీ ఏంటంటే కొలెస్ట్రాల్ వల్ల మాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని అంటారు. ఇది ఎంత ఉపయోగం, మళ్ళీ దీనివల్ల ఎంత ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్?
మన శరీరంలో కొలెస్ట్రాల్ ఉండడం అవసరం. రక్తంలో తిరుగుతూ ఉంటుంది కొలెస్ట్రాల్. ఇది మనకు శరీరంలో ఉండడం అవసరము. నరిష్మెంట్ మన శరీరాన్ని పోషిస్తుంది. మనకి తలకి హెయిర్ ఆయిల్ పెడతాం కదా, అది ఎట్లా పోషిస్తుంది? శరీరంలో ఉన్న అన్ని చోట్ల కూడా అన్ని అవయవాలకి కొలెస్ట్రాల్తో అవసరం ఉంది. తగు మోతాదులో అవసరమైనంత ఉండాలి. లిమిట్ దాటిపోకూడదు, తక్కువ కూడా ఉండకూడదు. అట్లా కొలెస్ట్రాల్ అవసరం చాలా ఉంది శరీరంలో.
ఓకే సార్, ఇందులో ఎన్ని రకాలు ఉన్నాయి మరి?
ఈ కొలెస్ట్రాల్ ప్రస్తుతము మనం మెజర్ చేయగలిగేది రక్తంలో మెజర్ చేయగలుగుతున్నాం. ఫాస్టింగ్ లిపిడ్ ప్రొఫైల్ కనుక చేయించుకుంటే ఆ కొలెస్ట్రాల్ వాల్యూస్ మనకు కరెక్ట్గా వస్తాయి. తినిన తర్వాత చేసుకుంటే కొంచెం ఎక్కువ మోతాదులో వస్తాయి. అప్పుడు తీసుకున్న ఆహారం కూడా రక్తంలో కలిసి ఉంటుంది కదా, అందువలన పరగడుపును చేయించాల్సి ఉంటుంది. వీటిల్లో మనము ముఖ్యంగా చెక్ చేసుకోవాల్సినవి వచ్చేసి రొటీన్గా టోటల్ కొలెస్ట్రాల్ ఒకటి, ఎల్డిఎల్, హెచ్డిఎల్, ట్రైగ్లిజరైడ్స్ ఇవి చూస్తాం సహజంగా. ఎల్డిఎల్ అంటే చెడు కొలెస్ట్రాల్, హెచ్డిఎల్ అంటే మంచి కొలెస్ట్రాల్ అని చెప్పి ప్రచారం జరుగుతుంది. నిజమే, అది కూడా వివరంగా చెప్పుకుందాము.
సార్, సో దీనివల్ల ఇప్పుడు ఎల్డిఎల్, హెచ్డిఎల్ ఇవి లెవెల్స్ మారడం వల్ల ఎటువంటి కాంప్లికేషన్స్ ఉన్నాయి సార్ మరి?
రైట్, వీటికి వెళ్ళే ముందు మనం ఒక ముఖ్యమైన విషయం ఒకటి మిస్ చేసేనేంది. ఆయుర్వేదిక్ ప్రకారం ఈ కొలెస్ట్రాల్ని మేధోధాతు కింద చూస్తాము. ఇది సబ్ధాతుల్లో ఒకటి. ఇది శరీరానికి అవసరము, మోతాదుకు మించకుండగా. అయితే ఆయుర్వేద వైద్య విధానము ప్రకారము ఈ కొలెస్ట్రాల్ పెరిగినప్పుడు వచ్చే సిమ్టమ్స్ చూసేవాళ్ళు పూర్వం. ప్రస్తుతం రక్త పరీక్షలు పరిజ్ఞానం పెరిగింది కదా, వీటిల్లో చూస్తున్నాం. ఇప్పుడు మీరు అడిగిన ప్రకారం ఈ హెచ్డిఎల్, ఎల్డిఎల్ ఏంది, ఎంత మోతాదులు ఉండాలి, మంచిగా చెడా అని అడుగుతూ ఉన్నారు. ఈ విధంగా చూసినప్పుడు LDL low density lipids, HDL high density. LDL అనేది కొంచెము తక్కువగా ఉంటేనే మంచిది, హెచ్డిఎల్ అంటే కొంచెం ఎక్కువగా ఉంటే మంచిది. టోటల్ కొలెస్ట్రాల్స్ కూడా చూస్తాము. ఈ ట్రైగ్లిజరైడ్స్ అనేవి కూడా వాటిల్లో ఒకటి చూస్తాం. అయితే ఈ ఎల్డిఎల్, హెచ్డిఎల్ అవి ఏంటి, వాటితో మంచి ఏంది చెడు ఏంది అని అడిగినప్పుడు ఎల్డిఎల్ అనేది మనము వంటలో వాడే డాల్డా లాంటిది, హెచ్డిఎల్ అనేది రిఫైన్డ్ ఆయిల్ లాంటిది. అంటే ఉదాహరణకు చెప్పుకోవటానికి, అది కరెక్ట్గా అదేం కాదు, ఉదాహరణ ఈజీగా అర్థం అవ్వడం కోసం. డాల్డాతోటి ఏదన్నా వంట వండామనుకోండి, ఆ పాత్రను శుభ్రం చేయటానికి చేయి పెడితే చేతికి జిడ్డు అవుతుంది, ఆ స్క్రబ్ ఏదో పెడితే దానికి కూడా జిడ్డు అవుతుంది, సబ్బు ఏదో సమ్ డిటర్జెంట్ వేస్తారు, అది పూస్తారు, జిడ్డే, మొత్తం జిడ్డే. కడిగిన తర్వాత చేతులు కడుక్కోవటానికి కూడా కష్టపడాలి. అది ఎల్డిఎల్. హెచ్డిఎల్ రిఫైన్డ్ ఆయిల్ ఒక్కసారిగా క్లీన్ అయిపోతుంది. సో ఈ ఎల్డిఎల్ అనేది రక్తంలో తిరుగుతూ ఉన్నప్పుడు ప్రతి చోట రక్తనాళాలకి లోపల ప్రతి చోట అతుక్కునే స్వభావం ఉంటుంది, స్టిక్ అవుతుంది. ఆటోమేటిక్గా దానికి రక్త కణాలు ఒకటొకటి జమ అవుతూ వస్తాయి, క్లాట్ తయారైపోతుంది. ఇంక మరి రక్తనాళంలో క్లాట్ ఉందంటే అందరికీ తెలిసిందే, హార్ట్ దగ్గర వస్తే హార్ట్ అటాక్ అంటాం, బ్రెయిన్లో వస్తుంది, ఎక్కడైనా రావచ్చు. ఇప్పుడు డీవీటీ అని కూడా వస్తుంది, కాళ్ళల్లో వస్తుంది, చాలా చోట్ల ఎక్కడైనా రావచ్చు. సో అది అంత మంచిది కాదు, ప్రమాదకరం కాబట్టి అది మంచిది కాదు చెడ్డ కొలెస్ట్రాల్ అంటే. నేను కామన్ లాంగ్వేజ్లో చెప్తున్నా, సైన్స్లో ఇంకా చాలా ఉంది లోపల డెప్త్, మనకు అర్థం అవడం కోసం చెప్తున్నాను. సో అది అంత మంచిది కాదు. హెచ్డిఎల్ ఉంటే అది లైట్ కదా, శుభ్రంగా అట్లా కడిగేస్తే పోతుంది. దీంతోపాటు మళ్ళీ ట్రైగ్లిజరైడ్స్ అని కూడా చెప్పుకున్నాం, అవి ఇంకా సూపరు. నేను అన్ని పద్ధతిగా పాటిస్తున్నానండి, ఇదేంది అంత పెద్ద నెంబర్ ఉందని వచ్చేవాళ్ళు ఉంటారు, వాళ్ళే ఎక్కువ వస్తారు అటువంటి వాళ్ళే. దాన్ని కూడా వివరంగా చెప్పుకుందాం, అది వస్తుంది నెక్స్ట్ స్టెప్లో వస్తుంది. ఇక టోటల్ కొలెస్ట్రాల్ మొత్తం ఎంత ఉందనేది చూద్దాం. ఈ వాల్యూస్లో టోటల్ కొలెస్ట్రాల్ అనేది ఒక 200 కంటే దాటొద్దు, ఎల్డిఎల్ ఒక 100, ఈ హెచ్డిఎల్ ఒక 60 అట్లా చెప్పుకుంటూ వస్తాం. ఈ 150 ట్రైగ్లిజరైడ్స్ అట్లా చెప్పుకుంటూ వస్తాం. కొంచెం ఫ్లక్చుయేషన్ ఉంటే ఏం కాదు, అప్ అండ్ డౌన్స్ ఎక్కువగా ఉండకూడదు. ఎక్కువగా ఉంటే ఏమవుతుంది, బ్లడ్ తిక్కుగా శరీరంలో తిరుగుతుంటుంది.
అవును,
పల్చగా ఉన్న బ్లడ్ అయితే శరీరం మొత్తం ఫ్లో ఉంటుంది, బ్రెయిన్కి, హార్ట్లో బ్లడ్ వెజల్స్, ఫింగర్స్కి, ఎక్స్ట్రిమిటీస్కి అన్నిటికీ రీచ్ అవుతుంది, ఈజీగా రీచ్ అవుతుంది.
ఈజీగా.
అట్లా కాకుండా తిక్కుగా ఉన్న బ్లడ్ అన్ని చోట్లకి రీచ్ అవ్వదు కదా, ప్లస్ క్లాట్స్ కూడా ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది కదా.
అవును.
సో ఇవి కొలెస్ట్రాల్స్ అనేవి కొంచెము లిమిట్గానే ఉండాలి. ఈ ట్రైగ్లిజరైడ్సే ఎక్కువ వస్తాయి చాలామందికి. యూజువల్గా దీంట్లో ఒక తమాషా ఉంది, యూజువల్గా కొంచెం ఆల్కహాల్ ఎక్కువ కన్జంప్షన్ చేసే వాళ్ళకి ఎక్కువ నెంబర్ వస్తుంది. నేను ఎప్పుడూ మందు తాగలేదండి, వాళ్ళు మా ఇంట్లో అంటే మా హస్బెండ్ ఆయన మందు తాగుతాడు, ఆయనకి ఎక్కువ ఉంది, నాకెందుకు ఎక్కువ ఉంది, నాకేమి అలవాట్లేదు కదా అంటారు. అంటే అంతవరకు తెలుసు కాబట్టి పాపం అట్లా అడుగుతారు. నిల్వ ఉంచిన ఆహారం తీసుకుంటే కూడా ట్రైగ్లిజరైడ్స్ పెరుగుతున్నాయి. ఊరగాయ పచ్చళ్ళు తింటారు, అది నిల్వ ఉంటుంది కదా, పుల్లగా ఉండదు కానీ పులుస్తుంటుంది,
అవును.
నిల్వ ఉంచిన ఆహారమే. టిన్నుడు ప్యాక్డ్ ఫుడ్ తింటారు, నాన్ వెజ్ ఎక్కువ తింటారు, డీప్ ఫ్రైస్ బాగా తింటారు. ఇవన్నీ సాధారణమైన ఆహారపు అలవాట్లే కదా, మరి నాకెందుకు పెరిగింది అంటారు. వాటి వల్లనే పెరుగుతుంది. అట్లాగా తీసుకునే ఆహారము కొలెస్ట్రాల్ని పెంచుతుంది. తీసుకునే ఆహారంలో కూడా కొలెస్ట్రాల్ పెరగకుండా ఉండే విధంగా ఆహారం తీసుకోవాలి. అప్పుడు నేను ఆల్కహాల్ తీసుకోపోయినా నాకు పెరిగింది కదా అని డౌట్ రాదు.
ఇంకా ఒకటి ఏంటంటే ఈ కొలెస్ట్రాల్ పెరిగిన వాళ్ళు ఆహారం కూడా ఖచ్చితంగా పాటించే వాళ్ళు ఉంటారు కొంతమంది. వాళ్ళ సిస్టమ్ ఫెయిల్యూర్లో ఉన్న వాళ్ళు ఉంటారు. తీసుకున్న ఆహారం ప్రాపర్గా డైజెస్ట్ అవ్వకుండా ఉండే వాళ్ళు ఉంటారు. లివర్లో ప్రాబ్లం ఉంటే కూడా ప్రాపర్గా డైజెషన్ ఉండదు, మెటబాలిజం బాగా డిస్టర్బ్ అవుతుంది. సో అన్నీ పర్ఫెక్ట్ ఫాలో అవుతున్నాం, నాకు మాత్రం పెద్ద పెద్ద నెంబర్లు ఉన్నాయి కొలెస్ట్రాల్స్ అంటారు. అట్లా కూడా ఉంటుంది. సో తీసుకునే ఆహారము సక్రమంగా పాటించినా కూడా ఇతర అనారోగ్య పరిస్థితుల వలన కూడా డైజెషన్లో డిస్టర్బెన్స్ వచ్చి మెటబాలిజం డిస్టర్బ్ అయ్యి ఈ కొలెస్ట్రాల్స్ పెరిగే అవకాశం కూడా ఉంటుంది.
అవును సార్. సో ఇప్పుడు లైఫ్ స్టైల్ చేంజెస్ మీరు చూస్తూ ఉంటే ప్రజల్లో సెడెంటరీ లైఫ్ ఎక్కువైపోయింది, స్ట్రెస్ ఎక్కువైపోయింది, స్విగ్గీలు జొమాటోలు కూర్చున్న దగ్గరికే మనకు ఫుడ్ వచ్చే సౌకర్యం ఉంది.
అవును. అవును. అవును.
సో మరి ఇటువంటి అలవాట్లు ఉన్నాయి మనకి ఈ కాలంలో. ఎటువంటి లైఫ్ స్టైల్స్ చేంజెస్ చేయాలి సార్? ఈ Cholesterol level ఇప్పుడు ఫుడ్ వల్ల కూడా పెరుగుతుందని అనుకున్నాము.
Okay.
సో ఎటువంటి లైఫ్ స్టైల్ చేంజెస్ ఏమేమి అవ్వాలి?
Okay. Sedentary life style, stress రెండు కరెక్ట్గా అడిగారు.
సార్.
సెడెంటరీ లైఫ్ స్టైల్ వలన కూడా పెరుగుతుంది కొలెస్ట్రాల్. అంటే తీసుకున్న ఆహారము అరిగిపోయి ఎనర్జీ ఇచ్చే విధంగా ఉండకుండా సెడెంటరీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసే వాళ్ళకు కూడా పెరుగుతుంది. సెడెంటరీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసే వాళ్ళే ఎక్కువగా అవుట్ సైడ్ ఫుడ్ అంటే ఎక్కువ ఫ్యాట్ కంటెంట్ కొలెస్ట్రాల్స్ పెరిగే ఫుడ్ తింటుంటారు. స్ట్రెస్ అనేది కూడా కొంచెం ఇబ్బందిని కలిగిస్తుంది. అంటే తిక్కుగా ఉన్నటువంటి బ్లడ్ శరీరం అంతా ప్రవహించదు సక్రమంగా, ప్రవహిస్తుంది కానీ సక్రమంగా అవసరమైనంత రీచ్ కాదు. మరి స్ట్రెస్ ఉన్న వాళ్ళకి ఈ కొలెస్ట్రాల్స్ ఉన్నాయనుకోండి, బ్రెయిన్కి ఎక్కువగా బ్లడ్ కావాలి, మరి రీచ్ అవ్వదు కదా, దానివల్ల కూడా కాంప్లికేషన్స్ డిస్టర్బెన్సెస్ ఉంటాయి కదా. So sedentary life, stress, cholesterol combination అనేది అసలు మంచిది కాదు. లైఫ్ స్టైల్లో చేంజెస్ చేయాలి. యూజువల్గా ఎర్లీ మార్నింగ్ ఎక్సర్సైజెస్ అనేవి బాడీలో ఉన్నటువంటి ఫ్యాట్ కంటెంట్ని కంట్రోల్ చేసి కొలెస్ట్రాల్ మెయింటైన్ చేయడంలో కూడా హెల్ప్ అవుతుంది. Early morning walking, early morning physical exercises fresh ఆక్సిజన్ని శరీరంలోకి తీసుకుంటాయి. అది బ్లడ్లోకి రీచ్ అయినప్పుడు కూడా హై కొలెస్ట్రాల్ ఉన్నప్పుడు వచ్చినటువంటి కొన్ని డిస్టర్బెన్సెస్ నుంచి కొంత పరిధి మేర కాపాడతాయి. అట్లాగా సెడెంటరీ లైఫ్ స్టైల్ అవాయిడ్ చేయాలి.